హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు నేను మరి ఇనిమెళ్ళ గ్రామంలో బస్టాండ్ దగ్గర ఉన్నాను. ఈరోజు జాతీయ కుక్కల దినోత్సవం కాబట్టి చూసారా, కుక్క జాతీయ కుక్కల దినోత్సవం సందర్భంగా రెండు మాటలు మాట్లాడదాం అనుకుంటున్నాను. కుక్కల పాత్ర సమాజంలో చాలా ఉంది. మనుషులతో పాటు మరి సాధు జంతువులే కాబట్టి మనకు తెలియకుండానే మనకి ఎంతో ఉపయోగపడుతున్నటువంటి కుక్కలు మరి నిరాదరణకు గురవుతూ ఉన్నాయి. కాబట్టి మనం ఈ చలికాలంలో ఇంట్లో మరి మోటార్ సైకిళ్ళు కానీ, ట్రాక్టర్లు కానీ, వెహికల్స్ బండ్లు బండ్లు బయట పెట్టి పడుకుంటే కుక్క కాపలా కాస్తుంటారు కదా, మరి కుక్కలు అంత కాపలా కాస్తాయి. ఎవడు కొత్తోడు వస్తే ఒక్క అడుగు కూడా వేయనీయకుండా దొంగలు అరికట్టడం కానీ ఈ సమాజ రక్షణలో మరి కుక్కలు చాలా పాత్ర వహిస్తున్నాయి. కాబట్టి కుక్కలను కూడా మనం గౌరవించాలి. వీటికి కూడా మరి నిరాదరణగా ఉన్న కుక్కలకి మరి ఎన్నో గవర్నమెంట్ పథకాల్లో మరి సంరక్షణగా కూడా ఉంది. పిల్లలు లేకుండా మరి ఈ సర్జరీలు కూడా ఉన్నాయి. మరి వీటికి టీకాలు కూడా ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. జబ్బులు రాకుండా మరి టీకాలు ఉన్నాయి, యాంటీబయాటిక్స్ మందులు ఉన్నాయి, మరి డీవార్మింగ్ మందులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ గవర్నమెంట్ వాళ్ళు కూడా మంచిగా వీటిని సంరక్షణ చేపట్టి మరి జంతు సంరక్షణ కూడా చేయాల్సిన పని ఉంది. కాబట్టి డీవార్మింగు, మరి యాంటీబయాటిక్స్, మరి యాంటీ ర్యాబీస్ ఇట్లాంటి మరి రకరకాల వీటి ద్వారా మనుషులకి, మనుషుల ద్వారా వీటికి ఇబ్బంది లేకుండా సంరక్షణ చర్యలు చేపట్టి మంచిగా మరి కుక్కలను కూడా మనం ఈ సమాజంలో మనలో ఒక భాగం కాబట్టి వీటిని సంరక్షణ కనుక చేస్తే ఇవి మనకు తెలియకుండానే రోడ్ల మీద పండుకొని మరి ఆ విధంగా మన సంరక్షణ చేస్తూ మన బాగోగులు చూసుకుంటూ మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దొంగలు అరికట్టేటువంటి కార్యక్రమం సమర్థవంతంగా చేస్తున్నటువంటి కుక్కల్ని ఈ నేను గౌరవిస్తాను. వీటి వల్ల ఇబ్బంది లేకుండా యాంటీ ర్యాబీస్ ఇంజక్షన్లు గవర్నమెంట్ హాస్పిటల్లో విరివిగా పెట్టేసి వీటికి జబ్బులు రాకుండా సీజనల్ వారీగా మరి వీటికి టీకాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరిగా మనం టీకాలు వేయించి వేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి. మరి సంఘంలో మరి వీటికి కూడా వీటి పాత్ర కూడా ఉంది కాబట్టి మంచి చర్యలు తీసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగనే జంతు ప్రేమికులుగా పక్షులు కూడా జీవ వైవిధ్యంలో ఒక భాగంగా మరి పక్షుల్ని, జంతువుల్ని, మనుషులు మరి ఒక క్రమ పద్ధతిలో మరి ప్రతి ఒక్కదానికి మరి పథకాలు నిర్మించుకొని వాటి సంరక్షణ చేపట్టవలసిందిగా మరి ప్రభుత్వాన్ని కూడా మనందరం అడగాల్సిన బాధ్యత అయితే ఉంది.
అలాగనే అశోక్ టైంలో మరి రోడ్ల పక్కల చెట్లు నాటించడం కానీ, పక్షులకు కూడా మరి వైద్యం చేయించినట్లుగా అశోక చక్రవర్తి మరి ఒక మంచి ప్రాధాన్యత సంతరించుకున్నాడు. చూస్తున్నారు కదా, ప్రశాంతంగా పడుకున్నాయి. నైట్ అయిందంటే చిన్న అలికిడైనా చాలు కుక్కలు అరుస్తాయి. అలాగనే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.